హాయ్ అండి, welcome to my channel. నేను మీ కుసుమ. ఈరోజు వెజ్ కిచిడి ఎలా చేయాలో చూపిస్తాను. దానికి ముందుగా అన్ని రకాల వెజిటేబుల్స్ చాప్ చేసి పెట్టుకోవాలి. ముందుగా కుక్కర్ మీద కుక్కర్ పెట్టి పొయ్యి మీద కుక్కర్ బాగా వేడవ్వాలి. ఈ కిచిడి అనేది మనం నెయ్యితో చేస్తాం కాబట్టి, ఇది ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి అడుగంటకుండా ఉండడానికి ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం నెయ్యి అనేది వేసుకోవాలి. కుక్కర్లో చేసేది ఏదైనా నెయ్యితో చేసేటప్పుడు ముందుగా నెయ్యి వేయకుండా ఆయిల్ వేసి బాగా స్ప్రెడ్ అయిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. తగిన రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని నెయ్యి బాగా కరిగిన తర్వాత జీడిపప్పు, లవంగాలు, మిరియాలు వేసి బాగా దోరగా వేగనివ్వాలి. బాగా దోరగా వేగిన తర్వాత మనం ముందుగా వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప, టమాటా, బీన్స్, దీనికి పొటాటో బాగుంటుంది. అలాగే స్వీట్ పొటాటో ఉంటుంది కదా, చిలకడ దుంప, అది కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మనకి స్పైసీని బట్టి క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను onion, beans, carrot, potato, tomato తీసుకున్నాను. ఇవన్నీ కూడా వేసి ఒక్కసారి లైట్గా నెయ్యిలో బాగా కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి ఒక నిమిషం పాటు. తర్వాత టమాటా, పొటాటో కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా ఒక రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత బాగా మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల పాటు నీటిలో మగ్గితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో ఇంకా పొటాటో ఉంటుంది కదా, దానికి పీల్ తీసుకుని బాగా వేసుకుంటే స్వీట్నెస్ అనేది వచ్చి స్వీట్ పొటాటో వల్ల కిచిడి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనకి స్పైసీ కోసం మిరియాలు, లవంగాలు, రెండు పచ్చిమిర్చి, గరం మసాలా మాత్రమే వాడతాం. ఎటువంటి కారం అనేది యూజ్ చేయము. కాబట్టి గరం మసాలా ఫ్లేవర్ కోసం మిరియాలు అనేవి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. స్పైసీ తినేవాడితే కొంచెం మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే గరం మసాలా, మిరియాలు, ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ వరకు పప్పు వేసుకోవాలి. దీంట్లో కిచిడి అనేది నేను కొంచెం పలుచగా ఉండడం కోసం డైరెక్ట్గా పెసరపప్పుతో చేసుకోవచ్చు, లేకపోతే సగం పెసరపప్పు సగం కందిపప్పు వేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ పెసరపప్పు, పావు గ్లాసు కందిపప్పు వేసుకుని మొత్తం బాగా కడిగి మీ కుక్కర్లో వేసుకుంటున్నాను. తర్వాత ఒక గ్లాస్ మొత్తానికి ఒకటిన్నర గ్లాసుకి మొత్తం ఐదు గ్లాసుల వరకు వాటర్ అనేది పోసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కిచిడి అనేది పలుచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఐదు గ్లాసుల వరకు వేసుకుని ఒక మూడు విజిల్స్ వరకు రానివ్వాలి. తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా బాగా ఉడికి బాగుంటుంది. మనకి ఇంకా పలుచగా కావాలంటే ఇంకొక గ్లాస్ యాడ్ చేసుకోవాలి. అంతే, నోరూరించే khichdi ready. Thank you for watching. Bye bye.